Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే నేను వచ్చేటప్పుడు ఈ జొన్న పట్టలు తీసుకున్నాను కదా, అవి అనమాట. అమ్మకి చెప్తే ఉడకపెట్టిందండి, అవి అయితే తింటూ ఉన్నాను అనమాట. చిన్నప్పుడు మన ఫేవరెట్ స్నాక్స్ అనమాట ఇవి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఊరు వచ్చాకైతే జొన్న పట్టలు తిన్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఫేవరెట్ అండి జొన్న పట్ట. అదే అంటే స్వీట్ కార్న్ దొరుకుతాయండి, అవి ఇష్టం ఉండవు అనమాట, నాటు ఇష్టము. నెక్స్ట్ మనం సాయంత్రం అయ్యేసరికి అమ్మకు ఒక రూపాయి అడిగేసి వెళ్ళి కొట్టుకెళ్ళి కొనుక్కునే స్నాక్స్ అండి ఇవి, మిక్చరు, చేగోడియాలు అవి అనమాట. సో అలా టైం పాస్ కోసం ఏమైనా తీసుకురమ్మా అంటే ఈవినింగ్ అమ్మ కొట్టుకెళ్ళి తీసుకొచ్చిందండి ఈ బిస్కెట్స్, ఆ మిక్చర్ అవి. సో ఇదైతే నెక్స్ట్ డే అనమాట. అమ్మ అయితే ఎండు చేపలు తీసుకొచ్చాను, అమ్మ కొన్నాను ఏపుతానని చెప్పింది అనమాట. అవి అయితే నీటిలో వేసింది. ఇంకా నెత్తలు ఇవన్నీ అయితే నేనే చక్కగా కడిగేశాను అనమాట. అవి అయితే ఎండు చేపలు అనమాట. సో మంచివేనండి, హెల్త్కి ఏం అలాంటి ఏంటి ప్రాబ్లం ఉండదు, మంచివే వస్తాయి, ఊర్లోకి వస్తాయి అనమాట. ఊర్లోకి ఎవరు తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు, ఎలాంటి వాళ్ళు తీసుకొస్తారు అనేది కూడా ఈ వీడియోలో ఉందనమాట. స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. అమ్మ అయితే నెత్తలు చక్కగా ఉప్పు, కారము, పసుపు, మసాలా అన్నీ వేసేసి ఫ్రై చేసిందండి. ఫ్రై చేసిన తర్వాత ఇవి ఉడకాలంటే కొద్దిగా నీరు వేసేసి కొత్త కొత్త ఉడకాలన్నమాట. సో మూత పెట్టేసి ఆ విధంగా నెత్తళ్ళు ఫ్రై చేసింది. ఇవంతా వంట చేసేసాము. అప్పుడైతే ఊర్లోకి ఫిష్ వచ్చాయి అనమాట. సో తీసుకున్నాము. అవి అయితే నెక్స్ట్ డే వండామండి. సో ఆ విధంగా అనమాట. ఈరోజు అయితే ఎండు చేపలు, నెత్తళ్ళు అవి అయితే పెట్టామన్నమాట. సో చాలా రోజులు అయ్యింది, తినలే అమ్మ ఏం కాదు అనేసి అని అన్నదనమాట. అంత రేర్ అండి ఎండు చేపలు, అలాంటివి ఏం తిన్ననమాట. సో మీరు చూస్తూ ఉంటారు కదా నా వీడియోలో, మామూలు ఫ్రెష్ ఫిషెస్ వస్తుంటాయి, అక్కడ తింటుంటాను. అమ్మ ఏమో ఎండు చేప తిని ఇది మంచిది అని చెప్తే ఇంకైతే తినడానికైతే రెడీ అయిపోయాను అనమాట. చాలా బాగుంది, నాకు ఇష్టమే, బట్ అక్కడ దొరకవు, తిననండి. ఇదిగోండి ఫైనలీ నీరంతా ఇంకిపోయి చక్కగా ఫ్రై అయిపోయి ఈ ఎండు చేపలు కూడా నూనె బాగా మరిగాక వేసేయాలండి. అదే ఉప్పు చేపలు అంటారు కదా, ఉప్పు ఉంటుంది, ఉప్పు వేయకూడదు. పసుపు, కారము, మసాలా వేసేసి దించేయాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఎవరెవరికి ఎండు చేపలు ఇష్టము అనేది అయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పప్పు చారు, ఉప్పు చేప అంటారు, కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సో ఆ విధంగా అనమాట. దేనితోనైనా కూడా ఉప్పు చేప అనేది చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. సో ఆ విధంగా అనమాట. ఇంకైతే ఫిష్ అయితే నీట్గా చక్కగా కడిగేసి పీసెస్ చేసుకొని అయితే ఇదైతే నెక్స్ట్ డే అండి. అది కడిగింది అయితే ముందు రోజు, వండింది అయితే నెక్స్ట్ డే అనమాట. సో ఈరోజు అయితే నెత్తళ్ళు అవన్నీ వండేసాం కదా. సో ఆ విధంగా చక్కగా అమ్మ కడిగేసి ముక్కలంతా నీట్గా కడిగేసింది అనమాట. కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాము, ఉప్పు పసుపు వేసేసి నెక్స్ట్ డే వండింది అమ్మ. సో ఆ విధంగా అనమాట. ఇవైతే చెరువు చేపలండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. మాకు అక్కడ ఫిష్ దొరికితే అవి అయితే ఐస్ చేపలు అనమాట. అదే సముద్రపు చేపలు ఐస్లో పెట్టి స్టాక్ ఉండేవి కదా, అంత టేస్ట్గా ఉండవు. ఊరు వచ్చాక చెరువు చేపలు అంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. ఇంకా అమ్మ అయితే అమ్మ స్టైల్లో ఫ్రై చేస్తుందండి, చాలా ఇష్టం అనమాట నాకు. ఆ రోజు కూడా చాలా బాగా కుదిరింది చూడండి చక్కగా. ఇక్కడ ఏంటంటే ఫిష్ కొంటే మనకైతే సిటీలో అయితే అన్ని పీసెస్ అవన్నీ కట్ చేసి ఇస్తారనమాట. చూసారు కదా, కాకి రెడీగా ఉందనమాట, ఏమైనా అదే చెత్త జల్లితే తీసుకుపోవడానికి. సో ఇటు సైడ్ అయితే కట్ చేసి ఇవ్వరండి, ఫిష్ని అలా కొనుక్కోవాలన్నమాట. సో అమ్మాయి అనమాట ఉప్పు, పసుపు, కారము, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి ఇలాగ చక్కగా అయితే ఫ్రై చేస్తుందనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ముందు ఇంటి ముందు ఇలా ఒక్కటేసిందంటండి చిన్న మొక్క, చక్కగా అయిపోయింది ఇంటికి ఫ్రంట్లో అనమాట. చాలా బాగా అనిపించి అయితే వీడియో తీశాను. ఇంకైతే ఇంక ఇది ఇది ఇదైతే ఇంకొక రోజు అండి. మొత్తం అన్ని క్లిప్స్ కలిపి యాడ్ చేశానమాట. అత్తయ్య మాయ అయితే వచ్చారండి. మేము వచ్చాక ఇక్కడ పని ఉందనేసి డైరెక్ట్గా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. సో చిన్న పాపని ఇన్ని రోజులైంది చూడలేదు అనేసి చెప్పేసి అయితే అత్తయ్య మాయ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ వాళ్ళ కోసం అయితే చపాతీ టమాటా కర్రీ వండటం కోసం అయితే నేను అమ్మ కుక్ చేస్తూ ఉన్నాము. ఇంకా అత్తయ్య మాయ వాళ్ళు అయితే చిన్న పాపతో చక్కగా ఆడుకున్నారండి. చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో చిన్న పాపతో ఆడుకోవడానికి అయితే నైట్ ఉండిపోమన్నాము, ఉన్నారండి. సో ఆ విధంగా చపాతి అవి చేస్తున్నాం. చూడండి ఎంత చక్కగా ఆడుతూ ఉందో చిట్టు అయితే. ఛానల్ని ఇప్పుడు వరకు మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేస్తారని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకైతే చపాతి టమాటా కర్రీ ఇప్పుడు చేసామండి. ఇవైతే పప్పు ఉన్న కాలీఫ్లవర్ మధ్యాహ్నం వండినమనమాట. సో చక్కగా డిన్నర్ అయిపోయింది. చిట్టితో ఆడుతున్నాం అనమాట. అందరం కూర్చున్నాము. చూడండి చిట్టి ఎలా అరుస్తుంది.
చూడ్డం చూడదు ఎలా ఎన్ని వాళ్ళకలేస్తుంది.
చూడు.
ఇవ్వకండి, ఇవ్వకపోతే అరుస్తుంది, ఇవ్వకండి. చూసారా? ఇల్లే చరిష్మా కానీ సురికే రౌడీ.
ఏ ఊళ్ళంతా ఊళ్ళంత కాదు.
మెత్తన అది మెత్తన ఇది మెత్తన.
అదే ఎటు వచ్చింది చూడు మమ్మ, ఎటు వచ్చింది?
దా దా రా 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 బెన్నీ రా, నీకు యూట్యూబ్లో పెడతాను రా.
వెళ్ళు, నీకు ఫేమస్ చేస్తుంది, వెళ్ళు శ్రవణ.
రా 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 ఇట్రా రా బెన్నీ. హాయ్.
నేను ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతానని భయం.
సో ఫ్రెండ్స్ చూడండి, ఆ ప్రియాంక మా పాపను ఎత్తుకుందని చెప్పేసి ఎత్తుకోమని తిరుగుతూ ఉందనమాట.
నువ్వు నువ్వు
నువ్వు బెన్నీ నువ్వు వద్దని అంటుందని ఎత్తుకోమని అస్సలు చూడండి, యశ్వితని ఎత్తుకోవద్దంట, తన్నే ఎత్తుకోవాలంట.
వాళ్ళ నాన్న కాలేజీ లెక్చరర్,
ఎటందురా ఎటందు ఎటందు ఎటందు
ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఒక ఆడపిల్ల.
దగ్గరికి వస్తే
నడిచిపోతుంది.
అప్పుడు శివరాత్రికి సంబరాలు చేస్తారు.
బెన్నీ, ఏయ్ బెన్నీ
ఎవరు అందరూ మూడు అక్కడే చేసుకుంటారు. ఆవిడ ఆలయ పట్టుకుంటారు. రమ్మని ఫోన్లు చేస్తుంది అమ్మి.
బెన్నీ, సెకండ్
బాగున్నావా?
సెకండ్ ఇచ్చి సెకండ్.
బాగున్నావా?
సెకండ్ ఇచ్చేయండి అమ్మ, సెకండ్.
అవునా?
మా ఏమి చిన్నదై.
సెకండ్ ఇచ్చుకోండి అమ్మ, సెకండ్.
Thank you చెమ్మ, thank you అక్కకి, thank you
అమ్మమ్మ వ్యాన్ ఎక్కిపోయింది బస్సు అని.
ప్లీజ్ చెప్పి అమ్మ అక్కకి thank you రా. నానమ్మతోటే
తీయాల్సింది
చెప్పులు వేయాలా? వేయను.
తీయాల్సింది తీయాల్తావు కదమ్మా.
చూడు చూడు అవి ఎలాగేసుకుందా చూస్తుంది
వేసుకో.
చూడు. అమ్మ సిట్ అటు వెళ్ళిపోద్ది, అటు చెప్పులు వేసేస్తుంది.
ఉండు వస్తా తాత, బయట పట్టుకుని వస్తా, బయట పట్టుకుని వస్తా.
బాయ్. వెళ్తావా? అందరికి అడిగానని చెప్పు. బాయ్. రా రా రా. బాయ్. బాయ్ బాయ్.
పట్టుకోకుండా కూకోవడానికి.
మళ్ళీ సోకు బిందెలట, గులిబింద.
చూడరా కొత్త పరిగిలు.
ఆహా, పరిగెలు ఎండు చేపలే
ఆహా. కొత్తగా. మీ మేనగోడలు అయితే తింటారు నీలాగ ఎండు పరిగెలు. కానీ మొన్న ఉప్పు కొట్టు కదా అనాలి.
బాగున్నాయి బాగున్నాయి.
ఆ?
వేపింది మన మేమ. ఎండు చేపలు, ఎండు చేపలు
ఏది పిల్ల చిత్రంగి వట్టి మాంసమే.
బాగున్నాయి. ఏదైనా చక్కగానే తీసుకుంటావా చూడు. ఎండు చేపలు అంటే డ్రై ఫిష్ అండి. ఇలా ఊర్లోకి వస్తాయి అనమాట. ఈ విధంగా ఇలా తీసుకొస్తారు. అన్ని రకాల ఫిషెస్ అనేవి అందరూ తీసుకుంటారు. ఎవరు చూడలే.
మనకి చెప్పలే.
ఆ రోజు నైట్ అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఒక పెళ్లి జరిగిందండి. అయితే ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అనమాట ఊరేగింపు చేస్తారు డీజే పెట్టేసి. వీళ్ళందరూ డ్యాన్స్ చేస్తుంటే చిట్టు అయితే సౌండ్కి లెగిసిపోయిందండి. అప్పుడైతే టైం అయితే మిడ్ నైట్ అండి, వన్ థర్టీ అనమాట. చూసారా ఎంత దీనిగా చూస్తుందో అసలు, కళ్ళు నిద్రమత్తులా ఉన్నాయా. మేము లేచామని చెప్పేసి తను కూడా లేచిపోయింది అనమాట. లేచి అయితే వాళ్ళని చూస్తూ ఉందండి ఆ డ్యాన్స్ని. చూసారు కదా ఎలా చేస్తున్నారో డ్యాన్స్ అనేది. నేనైతే అలా లైట్గా అయితే వీడియో తీసాను అనమాట. వాళ్ళు ఇంకెవరైనా చూస్తే ఇంకా వాళ్ళైతే ఇంకా అదే సిగ్గుపడతారేమని చెప్పేసి వాళ్ళు చూడకుండా అయితే లైట్గా వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.